ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.
సమస్తమును దేవుని వలన అయినవి. ఆయన మనల్ని క్రీస్తు ద్వారా తనతో సమాధానపరుచుకుని సహాయంలోనికి మనల్ని పొంది ఆయనతో సమన్వయంలోనికి మనల్ని తీసుకుని వచ్చాడు. ఆ సమాధానపరచు పరిచర్ను మాకు అనుగ్రహించెను. 19వ వచనం, అదేమనగా దేవుడు వ్యక్తిగతంగా ఉండి అపరాధములను వారి మీద మోపక క్రీస్తునందు లోకమును తనతో సమాధానపరుచుకొంచు. అది ఇక్కడ మళ్ళీ ఉంది. వారి అపరాధములను వారి మీద మోపక వాటిని తీసివేసి ఆ సమాధాన వాక్యమును మాకు అప్పగించెను. చూడండి, నాకెంతో ఉత్సాహంగా ఉంది. దేవుడు నాకు చేసిన దాని గురించి తెలిసింది. ఎంతో ఉత్సాహంగా ఉంది దేవునితో సమాధానపరచబడినందుకు, క్రీస్తు ద్వారా ఆయన నాకు సహాయం చేసి పాపాలను తీసివేసినందుకు. ఇప్పుడు నేను ఆ సమాధాన వాక్య సందేశాన్ని ఇతరులకు ఇవ్వాలి అని అనుకుంటున్నాను. అలానే సువార్త విస్తరింపబడుతుంది. అయితే దేవుడు మీకేం చేశాడో దాని గురించి ఉత్సాహపడకపోతే ఇతరులకు చెప్పడం గురించి మీరు అంతగా పట్టించుకోరు. అయితే ఉత్సాహపడినప్పుడు మీ నోరుని మూసుకుని ఉండడం కష్టం అవుతుంది మీకు. మీకు ఈ విషయాన్ని చెప్తాను. నాకు దీన్ని ప్రతి సభలోనూ కనీసం ఒకసారైనా చెప్పడం ఇష్టం. యేసు మరణించింది మతాన్ని పొందాలని కాదు. ఆయన మరణించింది మీకు లోతైన సన్నిహిత వ్యక్తిగత సంబంధం ఉండాలని దేవునితో, ఆయన ద్వారా. ఎంతోమంది ఎంతగానో ఓడిపోయినట్లు ఫీల్ అవ్వడానికి ఉన్న కారణాల్లో ఒకటి, ఎందుకంటే కొన్నిసార్లు, అన్నిసార్లు కాదు, అయితే కొన్నిసార్లు మత సంస్థలు మీకు ఒక గుట్ట నియమాలను నిబంధనలు ఇస్తాయి అనుసరించడానికి. ఇది చేయండి, అది చేయండి, ఇది చేయండి, అది చేయండి, ఇది చేయండి, జుట్టును కట్ చేసుకోండి, పెంచుకోండి, బట్టలు మార్చుకోండి, ఇది చేయండి, మేకప్ తీసేయండి, నగలు తీసేయండి, ఫలానా ఫలానా ఫలానా. మీరెంతో బిజీగా ఉంటారు బాహ్యంగా ప్రతిదీ చేయడంలో, ఎల్లప్పుడూ ఓడిపోతూ. కనుక మీరు మరింత మరింత దుఃఖంగా ఫీల్ అవుతారు. ఆశ్చర్యంగా ఉంటుంది ఏం జరుగుతుందో ఒకవేళ మనం ఆదివారం ఉదయం చర్చిలో నిలిచిన ఇలా అంటే, నేను క్రీస్తులో దేవుని యొక్క నీతిని, నేను గొర్రెపిల్ల రక్తంలో కడగబడ్డాను, దేవుని దయ నాకుంది, నా పాపాలు క్షమించబడ్డాయి. ఇప్పుడు 20వ వచనం, 2 కొరింథీ 5:20. కావున మేము క్రీస్తుకు రాయబారులం. హల్లెలూయా. దేవుడు మా ద్వారా వేడుకొనినట్టు మేము క్రీస్తుకు వ్యక్తిగతమైన రాయబారులమై దేవునితో సమాధానపడుమని క్రీస్తు పక్షముగా మిమ్మును బతిమాలు కొనుచున్నాము. నేను మీకు చెప్పే సందేశాన్నే పౌలు కూడా రోమియోలకు చెప్పాడు.
వేడుకొనుచున్నాను, క్రీస్తుతో సమాధానపడమని వేడుకొనుచున్నాను. బైబిల్ చెప్పేది నమ్మమని, మీ అప్పులన్నీ కొట్టివేయబడ్డాయని నమ్మమని, దేవునికి మీపై కోపం లేదని, మీరు నేరభావం శిక్షావిధి క్రింద జీవించక్కర్లేదని, మీ గతం మీ భవిష్యత్తు పైన అధికారం చేయనక్కర్లేదని. నేనేదో మీకు చిత్తడి జీవితం నుంచి వెళ్ళడానికి మార్గాన్ని చెప్పడం లేదు. అంటే దేవుణ్ణి ప్రేమించే వారితో మాట్లాడుతున్నాను, వీలైనంత శ్రేష్టంగా చేయాలనుకునే వారితో. వాళ్ళది రోజు చేస్తున్నారు, అయితే దానంతటి మధ్యలోనూ మనం తప్పులు చేస్తాం. ఆయన అంటున్నాడు, వేడుకొంచున్నాను, ఉచిత వరంగా మీకు అందివ్వబడిన ఈ సమాధానమును అంటిపెట్టుకుని దేవునితో సమాధానపడమని. మీరు ఇలాంటివి ఆలోచించాలి. దేవుడు నన్ను ప్రేమిస్తున్నాడు, నాపై ఆయన కోపం లేదు, దేవుని వద్ద నా కోసం మంచి పథకం ఉంది, దేవునితో నేను మంచిగా ఉన్నాను. మీరెంతో ఉత్సాహపడతారు, దేవుని సన్నిధిని అనుభవిస్తారు. మీరు మరింత స్పష్టంగా తెలుసుకుంటారు దేవుడు మీతో ఎప్పుడు డీల్ చేస్తున్నాడు. ఇప్పుడు నాకు ఇష్టమైన వచనాల్లో ఒకటి 21, మన కోసము, మన కోసము చెప్పండి, నా కోసము. ఎందుకనగా మనం ఆయన యందు దేవుని నీతి అగునట్లు సంపన్నమైన ఉన్నట్లుగా చూడబడి మాదిర్లుగా మనం ఎలా ఉండాలో అంగీకరించబడి స్వీకరించేలా ఆయనతో మంచి సంబంధంలో ఆయన మంచితనం ద్వారా పాపమెరుగని ఆయనను మన కోసము పాపముగా చేసెను. ఇప్పుడు నిజం ఏమిటంటే మీరు ప్రతిదీ మంచిగా చేయకపోవచ్చు, అయితే దేవుని వాక్యపు సత్యం నిజాలను కూడా మించినది. ప్రపంచం అంతా నిజాల్లో చిక్కుకుని ఉంది. నా వద్ద నిజాలంటే గొప్పదైనదేదో ఉంది, నా వద్ద సత్యం ఉంది. ఆమేన్. బహుశా దాని గురించి చాలా కన్ఫ్యూజన్ ఉంది. నిజాలు నిజాలే, అవి అసలైనవి. బహుశా డాక్టర్ అనేది ఇదేనేమో, బాస్ అనేది, జీవిత భాగస్వామి అనేది ఇదేనేమో. అయితే మనకు దేవుని వాక్యపు సత్యం ఉంది. మీ ఎవరు అన్నది మీ చేయడం మీద ఆధారపడదు. దేవుడు మనతో డీల్ చేసినా వీటితో మనం ఏం చేస్తామో, ఎప్పుడు చెడుగా ప్రవర్తిస్తామో అది నేనెవరో అన్నది మార్చదు. మా పిల్లలు ఏదైనా తప్పు చేస్తే వాళ్ళు ఇంకా మేయర్లే. మీరేదైనా తప్పు చేసినా మీరింకా దేవుని బిడ్డే. ఆయన బిడ్డగా మీతో ఆయన కార్యం చేస్తుంటాడు, ఎలా నడవాలో బోధిస్తూ.
ప్రతిదీ యేసు చేసిన దాని మీద ఆధారపడింది, మన దాని మీద కాదు. తెలుసా, బైబిల్ చెప్తుంది ఏమనంటే మనం ఈజీగా ఆదాము నుంచి పాపాన్ని పొందామని. మనకు దాంతో ఏ సమస్య లేదు. ఓ అవును, ఆదాము నాకు అది ఇచ్చాడు, తీసుకున్నాను, నేను ఒక పాపిని. ఎవరికి దాంతో సమస్య లేదు. అయితే బైబిల్ చెప్పినప్పుడు ఆ ఒక్క మనిషి ద్వారా మనం పాపాన్ని పొందామని, అప్పుడు ఎందుకు ఒక్క మనిషి ద్వారా యేసుక్రీస్తు ద్వారా నీతిని పొందలేం? <laughs> ఆదాం నుంచి పాపాన్ని పొందడం ఎందుకంత ఈజీ, కానీ క్రీస్తు నుంచి నీతిని పొందడం ఎందుకంత కష్టం? రోమా 5, మీకు 2 వచనాలు చూపిస్తాను. 12వ వచనం, ఇట్లుండగా ఒక మనిషిని ద్వారా పాపమును, పాపము ద్వారా మరణమును ఎలాగ ప్రవేశించునో ఎవరూ దాన్ని ఆపలేకపోయారు లేదా దాని శక్తి నుంచి తప్పించుకోలేరు. అలాగనే మనుషులందరూ పాపము చేసినందున మరణం అందరికీ సంప్రాప్తమాయెను. ఆమేన్, ఆమేన్. నాకు అర్థమైంది, ఆదాము నుంచి ఆ పాపం వచ్చింది. ఇప్పుడు 15వ వచనాన్ని చూద్దాం. అయితే అపరాధము కలిగినట్టు కృపావరము కలుగలేదు. ఎట్లనగా ఒకని అపరాధము వలన అనేకులు చనిపోయిన ఎడల మరి ఎక్కువగా దేవుని కృపయు యేసుక్రీస్తును ఒక మనుషుని కృపచేతనైన దానమును అనేకులకు విస్తరించెను. తర్వాత తిరిగి 17వ వచనంలో మళ్ళీ చెప్తున్నాడు, మరణము ఒకని అపరాధము మూలమున వచ్చినదై ఆ ఒకని ద్వారానే ఏలిన ఎడల కృపాబాహుళ్యమును నీతి దానమును పొందువారు ఆయనతో నీతిగా ఉంచగలుగుతుంది. జీవము గలవారే మరి నిశ్చయంగా యేసుక్రీస్తుని ఒకని ద్వారానే ఏలుదురు. జీవితంలో రాజుల్లా ఏలుదురు, రాజుల్లా జీవితంలో ఏలుదురు. మీ జీవితం మీకు నచ్చదా? క్రీస్తులో మీరెవరో తెలుసుకోవాలి. ఆదాము మీకు ఇచ్చేది స్వీకరించడం మాని క్రీస్తు దైనందికంగా క్షమించాలనే దాన్ని స్వీకరించడం ఆరంభించండి. అప్పుడు జీవితంలో రాజులా ఏలగలరు. మీ జీవితంలో అపవాదిని ఎల్లప్పుడూ మీపై అధికారం చేయనివ్వక్కర్లేదు. ఎందుకంటే అప్పుడు ఇలా అనగలరు, నేను దేవుని బిడ్డను, సహవారసుడను. అపవాది, నువ్వు నన్ను నా వారసత్వం నుంచి తీసివేయలేవు, నా మనసుని చెత్త కుండీలా ఉపయోగించలేవు. నేను ఈరోజు ఉదయం ఆఫీస్కి నిన్న చేసిన తప్పును గురించి ఆలోచిస్తూ వెళ్ళను. ఎంత చెడ్డవాడినో, ఎంతగా దాన్ని మిస్ చేశానో, ఎలా నా ప్రార్థనా జీవితం అంత బాగోదో. లేదు, నేను ఆఫీస్కి వెళ్తూ నా సొంత ఆలోచనను చేస్తాను. ఈరోజు ఇలా ఆలోచిస్తాను, నేను దేవునితో నీతిగా ఉన్నాను అని.
నేను దేవునితో నీతిగా ఉన్నాను. మీరేమైనా తప్పు చేస్తే తర్వాత పశ్చాత్తాపడి ఒప్పుకోండి, దేవా ఇది చేసా, I'm sorry, దానికి సాకే లేదు, క్షమించమని అడుగుతున్నాను. అలా కొనసాగకుండా ఉండేలా సహాయం చెయ్యి. మీ వాక్యాన్ని చదవండి, వాక్యాన్ని వినండి, ఎందుకంటే వాక్యమే శోధనను జయించడానికి మీకు కావలసిన బలం. అయితే దాని అంతటి మధ్యలో కూడా మీరు క్రీస్తులో ఎవరో తెలుసుకోవాలి. 2 సమూయేలు 9 చూద్దాం. మీకు ఇది ఓకేగా ఉందా? అర్థమవుతుందా? అందరూ చెప్పండి, నేను దేవునితో మంచిగా ఉన్నాను అనుకుంటున్నాను. అది కరెక్ట్. నాకు తెలుసు నేను అలా ఉంటానని. ఆల్ రైట్, 2 సమూయేలు 9 చూడండి. ఏమవుతుందంటే మీరు దాన్ని ఎక్కువగా ఆలోచిస్తే అప్పుడు తెలుసుకుంటారు. చాలామంది ఆలోచించని దాన్ని తెలుసుకోవడానికి ట్రై చేస్తారు. నాకు తెలుసు సమూయేలు ఇక్కడుందని. ఇదిగో ఇక్కడుంది. 2 సమూయేలు 9. నిజంగా దీనికి న్యాయం చేయాలంటే పూర్తి అధ్యాయాన్ని చదవాల్సిందైతే సమయం తీసుకుని పూర్తి అధ్యాయాన్ని చదవను, కనుక అసలేం జరుగుతుందో చెప్తాను. మొదటి వచనాన్ని చూద్దాం. యోనాతాన్ను బట్టి నేను ఉపకారము చూపుటకు సౌలు కుటుంబంలో ఎవడైనా కలడా అని దావీదు అడిగాను. ఇప్పుడు అదేమి దేవుడు ఇక్కడ క్రిందకు చూసి అండం కంటే నిజంగా వేరుగా ఏమి లేదు, ఇక్కడ ఎవరైనా ఉన్నారా యేసు కొరకు నేను మంచిగా ఉండేలా? సరిగ్గా అదే పరిస్థితి. దావీదు యోనాతాను రక్త నిబంధన స్నేహితులు. ప్రజలు రక్తంతో నిబంధన చేసుకున్నప్పుడు ఒకరితోనొకరు పాత నిబంధనలు అందులో అందరూ వాళ్ళ కుటుంబ సభ్యులే ఉండేవారు. అంటే నేను మీకు మంచి ఫ్రెండ్ అయితే మీ బిడ్డ కష్టాల్లో ఉంటే అప్పుడు మీరంటే నాకు ప్రేమ కనుక మీ బిడ్డకు సహాయం చేస్తాను. అర్థమైందా? కనుక యోనాతాను మరణించాడు, సౌలు మరణించాడు, దావీదు రాజయ్యాడు. అయితే అతనిలో ఈ కోరిక ఉంది, యోనాతాను సంబంధీకులను ఎవరినైనా ఆశీర్వదించాలని ఎక్కడైనా ఉంటే యోనాతాన్ని అంతగా ప్రేమించినందున కనుక వెతుకుతూ వెళ్ళాడు ఎవరినైనా ఆశీర్వదించడానికి. దేవుడు ఎవరి కోసమో వెతుకుతున్నాడు ఆశీర్వదించడానికి. మీరు నన్ను నమ్మకపోతే యెషయా 30:18 చూడండి, వెంటనే కాదు తర్వాత చూడండి. చెప్తుంది, మీ యందు దయ చూపాలని యెహోవా ఆలస్యము చేయుచున్నాడు, మిమ్మల్ని కరుణింపాలని ఆయన నిలువబడి ఉన్నాడు. యెహోవా న్యాయము తీర్చు దేవుడు, ఆయన నిమిత్తము కనిపెట్టుకుని వారందరూ ధన్యులు. అంటే దేవుడు అంటున్నాడు, ఎవరిని ఆశీర్వదించగలను యేసు కోసం? తెలివైన వారైతే అంటారు నన్ను, నన్ను. ఊ, ఊ.
అయితే నిజం చెప్పాలంటే చాలామంది లేరు అలా చేసే ధైర్యం కలవారు. ఎందుకంటే మనం చాలా బిజీగా ఉంటాం, చింపిరి బట్టలతో వేళ్లాడుతూ, బల్ల క్రింద పడిన ముక్కల కోసం ప్రాకులాడుతూ. అంటే నేను చెప్పలేనంత, చూడు దేవా నన్ను బ్లెస్ చెయ్యి. మీరు చేయకపోతే ఇంకెవరో అరిచి దాన్ని పొందుతారు. అది నేను కావచ్చు. కనుక తర్వాత తెలుసుకున్నాడు ఖచ్చితంగా యోనాతానుకు మెఫీబోషెతు అనే కుమారుడు ఉన్నాడని. మ్యాన్, అది నా పేరు కాదు, సంతోషంగా ఉంది. చెప్పాలంటే మెఫీబోషెతు అతని రెండు కాళ్ళు కుంటివి. అది ఎప్పుడు జరిగిందంటే అతను రాజభవనానికి వచ్చినప్పుడు సౌలు యోనాతాను మరణించారు, దావీదు రాజుగా ఆ చోట రాబోతున్నాడు. సౌలు ప్రజలతో ఎంతో కాలంగా అబద్ధం చెప్పినందున వాళ్ళకు దావీదంటే భయం వేసింది. కనుక దాసి అతన్ని లాక్కుని రాజభవనంలోంచి పారిపోవడానికి ప్రయత్నిస్తున్నప్పుడు మెట్ల మీద నుండి పడిపోయి కాళ్ళు రెండు కుంటివయ్యాయి. కనుక అతడు లోదెబారు అనే చిన్న ఊర్లో ఉన్నాడు. లోదెబారు, లోదెబారు. అదేమంత బాగుండేది కాదు, వినడానికే బాగుండదు చోటు కూడా. ఎందుకంటే మీ గురించి మీకు తప్పు ఊహా చిత్రం ఉంటే తక్కువ జీవన శైలిలో జీవిస్తారు మీరు, మీకు వేరే ఏదో లభ్యమవుతున్నా. ఎందుకంటే అదంతా మిమ్మల్ని మీరు ఎలా చూసుకుంటారు అన్నదే. అదంతా మీ గురించి మీరేం ఆలోచిస్తారు, మీ సొంత ఆలోచన. నమ్ముతుండగా అది మీకోసమేనా నమ్మండి. ఆమేన్. 6వ వచనం, సౌలు కుమారుడైన యోనాతానుకు పుట్టిన మెఫీబోషెతు దావీదు వద్దకు వచ్చి సాగిలపడి నమస్కారము చేయగా దావీదు మెఫీబోషెతు అని అతన్ని పిలిచినప్పుడు అతడు, చిత్తము నీ దాసుడైన నేను ఉన్నాను అన్న. అందుకు దావీదు, నీవు భయపడవద్దు, నీ తండ్రి అయిన యోనాతాను నిమిత్తము నిజంగా నేను నీకు ఉపకారము చూపి నీ పితరుడైన సౌలు భూమి అంతయు నీకు మరల ఇప్పింతును, మరియు నీవు సదాకాలము నా బల్ల వద్దనే భోజనం చేయదేవని సెలవయ్యగా అతడు, చచ్చిన కుక్క వంటి వాడినైనా నా ఇళ్ల నీవు దయచూపుటకు నేను ఎంతటి వాడ్ను అన్ను. ఇప్పుడు అక్కడ చూస్తాము ఎందుకనో అతడు రాజుకు రక్త నిబంధన ద్వారా చుట్టమే ఆయన నిబంధన ద్వారా అతడు లోదెబారులో నివసిస్తున్నాడు. రాజుబల్ల వద్ద తింటూ సొంత భూమిని చూసుకుంటూ ఉండకుండా గౌరవం కలిగి దాసులు కలిగి రాజు అతనికి అవన్నీ ఇచ్చుండేవాడు. అతడు చేయవలసిందంతా వెళ్ళి భవనం ద్వారాన్ని తట్టడమే.
అతను ఎందుకు వెళ్ళలేదు? ఎందుకంటే తనని తాను కుంటివానిగా చూసుకున్నందునే. లోపాలున్న వారిని ఇతనితో పోల్చి చెప్తున్నాను, అసమర్థతలు, తప్పులు చేసేవారితోనూ. తర్వాత వచనం చెప్తుంది, చదవడానికి టైం లేదైతే చివరి వచనాన్ని చూడండి, 13. మెఫీబోషెతు యెరూషలేములో కాపురముండి సదాకాలము రాజు బల్ల వద్ద భోజనము చేయుచుండెను. అతని కాళ్ళు రెండును కుంటివి. అంటే అర్థం ఏంటి? నేను రాజు బల్ల వద్ద తినగలను. ఒకవేళ నాలో కొన్ని లోపాలున్నా, నా వ్యక్తిత్వంలో కొన్ని చిన్న తిక్క విషయాలున్నా, ఇప్పటికీ నా నోరు కొన్నిసార్లు కష్టాల్లో పడేస్తుంది, మరి కొన్నిసార్లు కోపం వస్తుంది. అప్పుడప్పుడు ఇప్పటికీ కొన్నిసార్లు ఎంత ప్రేమగా సహనంగా ఉండాలో అంతగా ఉండనేమో, లేదా కొంచెంగా స్వార్థాన్ని ప్రదర్శించుతా. దేవుని క్షమించమని అడగవచ్చు. తిన్నగా నేను వెళ్ళి రాజు బల్ల దగ్గర కూర్చుని తినవచ్చును, జీవితంలో రాజుగా ఏలవచ్చును. ఎందుకంటే దేవునికి నా మనసు తెలుసు, నిజాయితీగా ఉంటానని, అలా ఉండక్కర్లేదని, నేను మారాలని. కనుక చెప్పండి, నేను దేవునితో మంచిగా ఉండగలను. ఈరోజు మీకు చెప్పాలనుకున్న రెండో విషయం, సంకల్పంతో మీరు ఆలోచించవలసిన విధానం. చెప్పండి, సంకల్పంతో ఆలోచించండి. అంటే భయానికి నేను తల వంచను, నేను భయానికి తల వంచను. ఇప్పుడు మనం అర్థం చేసుకోవాలి ఏమనంటే, భయం అనేది ఎన్నడూ పూర్తిగా పోదని. బైబిల్ చెప్పినప్పుడు దేవుడు మనకు పిరికి ఆత్మనివ్వలేదని దాని అర్థం ఎన్నడూ భయం కలగదని కాదు. నిజం చెప్పాలంటే దేవుడు బైబిల్లోని అంతమందికి చెప్పినప్పుడు భయపడకుడి భయపడకుడి అని ఆయన ముందుగా చెప్తున్నాడు, మీ వెనుక భయం వస్తుందని. యెహోషువకి మోషే బాధ్యతని అప్పగించి ఇశ్రాయేలీయులను వాగ్దత్త భూమిలోనికి నడిపించమని చెప్పినప్పుడు ఆయన అన్నాడు, భయపడకు, ధైర్యంగా ఉండు, బలంగా వాక్యంలో ఉండు అని. నీ నోటి నుంచి ధర్మశాస్త్రాన్ని దూరం కానీయకు, అయితే పగలు రాత్రి దాన్ని ధ్యానించి నువ్వేం భయపడకూడదు, నువ్వు మాత్రం భయపడకూడదు, ధైర్యంగా ఉండు. ముందుగా ఆయన అతనితో చెప్తున్నాడు, నువ్వు ముందుకు సాగుతూ ఉండాలి, నువ్వు ఎలా ఫీల్ అయినా సరే నీకు తెలిసే ఏం చేయమంటున్నానో, నువ్వు ఒకదాని ముందు మరొక అడుగు వేస్తూ ముందుకు సాగిపో. ఎందుకంటే భయం అనే పదానికి అర్థం పారిపోవడం లేదా దానికి దూరంగా వెళ్ళిపోవడం. భయం అంటే అర్థం వణకడం కాదు, నోరు ఎండిపోవడం లేదా మోకాళ్ల బలహీనతో కాదు. భయం అంటే ఫీలింగ్ కాదు. భయం అనేది దుష్ట ఆత్మ భావాన్ని కలుగజేస్తుంది. ఇలా అంటే నేను భయానికి తలవంచును అని దాని అర్థం ఏమిటంటే, నేను భయంతో వెనక్కి ముడుచుకుపోను. భయం ముడుచుకుపోయేలా చేస్తుంది.
ఎక్కువ విశ్వాసం ఉండడానికి బదులుగా అది కొంచెం విశ్వాసం ఉండేలా చేస్తుంది. దాంతో గందరగోళం చేస్తే విశ్వాసం ఉండదు. భయంతో వెనక్కి ముడుచుకుపోకండి. దేనిలోనూ ముందుకు సాగుతున్నారేమో, దేవుడు చెప్పినట్లుగా ఏదో జరుగుతుంది ఇలా అనిపించేలా చేస్తుంది, పని చేయడం లేదని ఇంకేదో జరుగుతుంది ఇలా అనుకునేలా చేస్తుంది. ప్రజలకు అది ఇష్టం లేనట్లుగా మీరు ఈ పని చేస్తే దేవుడు చేయమనేది మీ ఫ్రెండ్స్ దూరం అవుతారు, లేదా గౌరవం పోతుంది, లేదా చూడండి అది ఏదైనా సరే. కనుక మీరు ఆ భయాన్ని ఫీల్ అయినప్పుడు మొదటి ప్రేరేపణ వెనక్కి ముడుచుకు పోవడం. కనుక దేవుడు ఇలా అన్నప్పుడు భయపడకుడి. దాని అర్థం మీరెలా ఫీల్ అయినా సరే మీరు ఒకదాని ముందు మరొక అడుగు వేసి దేవుడు చేయమని చెప్పాడని నమ్మిన దాన్ని చేస్తూ ఉండడమే. కేవలం అలానే మీరు భయాన్ని ఓడించగలరు. ఒకే ఒక వైఖరి ఉంది క్రైస్తవునికి అంగీకరించబడేది, భయం పట్ల ఉండవలసింది, అదే నేను భయపడను, నేను భయపడను. కనుక ఆ స్టేట్మెంట్ మీద ధ్యానించండి, నెమరు వేసుకోండి మళ్ళీ మళ్ళీ మనసులో. ఎందుకంటే సమయానికి ముందే మనసుని సెట్ చేసుకుంటే భయానికి తల వంచమని మీకు అది సహాయపడుతుంది. భయం వచ్చినప్పుడు తల వంచకుండా ఉండేలా. చెప్పేది వింటున్నారా? నేను చెప్పడం విన్నందునే మీరు భయపడిన అవసరం లేదు. దాని అర్థం భయపడరని కాదు. మరొకసారి భయం వచ్చినప్పుడు అయితే మీరు మైండ్ని సెట్ చేసుకుని నూతనీకరించుకుంటే, ఇప్పుడు భయం వచ్చినప్పుడు మీకు గుర్తుకొస్తుంది ఏం ఆలోచిస్తున్నారో, ధ్యానిస్తున్నారో. ముందే మీరు నిర్ణయించుకున్నారు భయం వచ్చినప్పుడు దానికి తల వంచరని, దేవుడు చేయమన్న ప్రతిదీ చేస్తారని, దేవుడు ఉండమన్నట్లుగా ఉంటారని, దేవుడు మీరు పొందాలనుకున్నవన్నీ పొందుతారని. ఎంతోమంది భయం చేత ఏలబడతారు. భాగ్యాలు భయం వలన నాశనమవుతాయి. అన్ని రకాల భయం, బాధ భయం, అసౌకర్యపు భయం, త్యాగపు భయం, కష్టంగా ఉంటుందన్న భయం, అంతా ఒంటరిగా చేయాలన్న భయం, మీ గౌరవం పోతుందేమో అన్న భయం, ఫ్రెండ్స్ దూరం అవుతారని, ఎవరికి మీరంటే నచ్చరని, ప్రజలు అర్థం చేసుకోరని, దేవుణ్ణి మిస్ చేస్తున్నారని, ఒకవేళ దేవుడు కాకుంటే భయం, భయం, భయం. అపవాది నుంచి భయం ద్వారా పొందుతాం, దేవుని నుంచి విశ్వాసంతో పొందుతాం. భయం అంతా కూడా విశ్వాసము చెడిపోవడమే. అదే అపవాది విశ్వాసం బ్రాండ్. అతను అంటాడు, నేను చెప్పేది నమ్మండి, అది పని చేయదు, నీ ప్రార్థనలు ఏమీ బాగోలేవు, దేవునితో నువ్వు మంచిగా లేవు. భయం ఇప్పుడు ఏం కాదో చెప్తుంది, ఏం కామో ఎన్నటికీ కామో అన్నది.
రోమా 8:15 చెప్తుంది, మరల భయపడుటకు మీరు దాసపు ఆత్మను పొందలేదు, కానీ దత్త పుత్రాత్మను పొందితిరి. పవిత్రంగా జీవించడానికి సహాయపడేలా, ధైర్యంగా ఉండేలా, ధైర్యంగా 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 ధైర్యంగా, బలంగా, ధైర్యంగా, సాహసంగా. మీరు ఒక చిన్న బాక్స్లో జీవించక్కర్లేదు. ప్రపంచం మీకోసం చేసిన దానిలో జీవితం అంతా మీరు ఆ బాక్స్ని విరిగిపోయేంతగా విదిలించి దాని నుంచి బయటకు రావాలి. ఆమేన్. నేను ఒక కుంటి అబ్బాయి కథని విన్నాను. అంటే ఇది నిజంగా జరిగిన కథ, చాలా ఏళ్ల క్రితం. అప్పుడు వాళ్ళకి సహాయపడేలా కొన్ని జబ్బులకు చికిత్స లేదు ఈ రోజుల్లోలా, కనుక నిజంగా అంతగా అతనికి ఏమీ చేయలేకపోయారు. అలా డాక్టర్లు అనుకున్నారు. అతని తల్లి అన్నిటితో కలిపి ఒక చిన్న బాక్స్ లాంటిది చేసింది. ఒక ఆరెంజ్ క్రేట్ నుంచి చేసి దానికి ఓ తాణ్ణి కట్టి నడుముకి కట్టుకుంది. ఆమెతో పాటు లాక్కుంటూ వెళ్ళడానికి వెళ్ళిన ప్రతి చోటుకు అతన్ని చూసుకునేలా ఆమె ఇంటి పనులు చేస్తుంది. ఆమెతో పాటు తీసుకుని వెళ్ళేది. అతను ఒక అలవాటుని చేసుకున్నాడు. అది ఎంతో చిరాకు కలిగించింది ఆమెకు. ఎప్పుడు చూడు బాక్స్ను కొట్టేవాడు. ఆమెకి డీల్ చేయడం కష్టమైంది. ఇప్పుడు ఆమెతో లాక్కుని వెళ్ళే ఈ బాక్స్ ఉండడమే కాదు, అతడు బాక్స్ను కొడుతుండేవాడు. ఆమె చేయవద్దు అనేది అతను మానలేదు, వద్దనేది కానీ అతడు మానలేదు. కొన్నిసార్లు ఎంత గట్టిగా తన్నేవాడంటే బాక్స్ తిరగబడిపోయేది, పడిపోయేవాడు. ఆమె తిరిగి బాక్సులు పెట్టేది. లోకం అలానే ఉంటుంది, మీరు బాక్స్లోంచి బయటకు వస్తే తిరిగి అందులో పెడుతుంది. పెద్ద కథని చిన్నది చేస్తూ నాకు తెలిసిన వాటికంటే మరిన్ని వివరాలు తెలిస్తే బాగుండేది. ఈ కథను ఒక్కసారి విన్నాను. అతను అలా చేస్తూనే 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 ఉన్నాడు. చివరికి ఆ బాక్స్ నుంచి బయటకు వచ్చేంత వరకు నడవడం తెలుసుకున్నాడు. అద్భుతమైన జీవితాన్ని పొందడానికి వెళ్ళాడు. అంతా బాక్స్ని తన్నకుండా ఉండడానికి తిరస్కరించినందునే. <laughs> మీలో కొంతమంది నిర్ణయం తీసుకోవాలి, మీ బాక్స్ని కొట్టాలని. అదంతా బద్దలైపోయి మీరు కూర్చోవడం ఎలానో నేర్చుకోవడానికి, ఎలా నిల్చోవాలో నేర్చుకోవడానికి, నడవడం ఎలానో, అలాగే మీ పరుగును ఎలా పరుగెత్తాలో మీరు దేవుడు మీకోసం ఉంచిన ప్రతిదీ చేస్తారు. మీరొక్కరే అది మంచిగా చేస్తున్నారని తెలిసినా మీరు అది చేస్తారు. ఎందుకంటే మనకుండే అతిపెద్ద భయం ప్రజలు, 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 ప్రజలు. వాళ్ళంటారు, వాళ్ళు అనుకుంటారు, మనకు తెలియదు కూడా వాళ్ళు ఎవరు, అయినా మనపై అధికారాన్ని ఇస్తాం. ఎప్పుడైనా ఆలోచించడం మానేరా వాళ్ళు ఎవరు అన్న దాని గురించి? వింటారంతే, నువ్వు ఆ రెండు కలిపి వేసుకోకూడదని.
మీకు తెలుసా, వాళ్ళు అంటారు ఇప్పుడు అది ఉందని. ఓ, వాళ్ళు అంటారు బయట ఉందని. వాళ్ళంటారు ఒకరోజు అనుకున్నా ఎవరు వాళ్ళు నా జీవితాన్ని ఏలుతున్నారు, అయినా వాళ్ళెవరో నాకు తెలీదు. ఆమేన్. కనుక ఇంకోసారి ఎవరైనా అంటే వాళ్ళు అని మీరు అనండి, ఎవరు వాళ్ళు? కొన్ని పేర్లు చెప్పండి. ఆలోచించే కొత్త విధానం. నేను దేవునితో మంచిగా ఉన్నాను. నేను భయానికి తల వంచను. నాకు ఇలా చెప్పడం ఇష్టం, మనసు వెళ్ళిన చోటికే మనిషి వెళ్తాడు. దాని అర్థం ఏమిటంటే ముందుగా ఒకటి ఆలోచిస్తాం, తర్వాత క్రియ చేస్తాం. కనుక సంకల్పంతో విషయాలను ఆలోచించాలి. మనసులోనికి ఏది వస్తే దాని గురించి ఆలోచించడం మానాలి. మీ జీవితపు దిశను మార్చుకోగలరు. సంకల్పంతో మీ సొంత ఆలోచనను చేసి మీ బుర్రలోనికి ఏది వస్తే దాన్ని ఆలోచించకుండా మంచిగా ఆలోచించడం నేర్చుకుని జీవితాన్ని మార్చుకోండి.
Joyce Meyer Ministries మీరు మాకెంతో ముఖ్యులు. మిమ్మల్ని అభినందిస్తున్నాం. మా ఫ్రెండ్స్కి, పార్ట్నర్స్కి thanks ప్రపంచవ్యాప్తమైన ఈ పరిచర్య సాధ్యమయ్యేలా చేసినందుకు. అందరం కలిసి ఆకలిగొన్న వారికి భోజనం పెడుతున్నాం, బీదవారికి బట్టలిస్తున్నాం, దేశాలకు సువార్తను పంచుతున్నాం. ఈ రోజే సంప్రదించండి joycemeyer.org. ప్రార్థనా నివేదనల్ని మాతో పంచుకోండి. మా సాధనాల గురించి తెలుసుకోండి. జాయిస్ సభల షెడ్యూల్ని తెలుసుకొని మాతో పార్ట్నర్ అవ్వండి. ప్రపంచమంతా క్రీస్తు ప్రేమను పంచడానికి.
ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.